एन सेवन न्यूज की स्वागत है ना हाँ యువతలో మాదక ద్రవ్యాల దుర్వినియోగం పెరుగుతోందని మరియు ఇది ఆందోళన కలిగించే విషయమని మేము గ్రహించాము మాదక ద్రవ్యాల దుర్వినియోగాన్ని అరికట్టేందుకు సహకరిస్తామని ప్రతిజ్ఞ చేస్తున్నాము మేము ఎటువంటి ప్రయోజనం కోసం ఏ విధమైన హానికరమైన లేదా చట్ట విరుద్ధమైన మందులను వినియోగించబోమని హామీ ఇస్తున్నాము ప్రతి వ్యక్తిని జోతనరాబాబు ఎక్కడా మన రను ఎక్కడా సిరెట్లు బాడు లేదా నువ్వురా బాబు ఎక్కడ హై స్కూల్ సిగరెట్లు కల్తున్నారా బాగుంటుందా స్కూల్ ఎవరైనా సిగరెట్లు కల్చమంటే కాల్చందా దాని వల్ల మీ జీవితాలు పాడైపోతాయి అర్థమవుతున్నా సిగరెట్లు జోలు కలకండి సరే బాబు ఏం చూతున్నావు నువ్వు అమ్మా ఓకే వెరీ గుడ్ అందరికీ నమస్కారం ఈ రోజు గౌరవ రాష్ట్ర డీజీపీ గారి ఉత్తర్వుల ప్రకారం అదేవిధంగా మా కాకినాడ జిల్లా ఎస్పీ బిందు మాధవ్ ఐపీఎస్ గారి ఉత్తర్వుల ప్రకారం డ్రగ్స్ వద్దు సైకిల్ తొక్కడం ద్వారా శారీరక పట్టుదల పెంచుకోవాలని యువతకి ఒక సందేహం ఇచ్చేలాగా ఈ రోజు మా ప్రతిపాటు సర్కిల్ పరిధిలోని మా ప్రతిపాడు పోలీస్ స్టేషన్ లో ప్రతిపాడు నేను మా ప్రతిపాడు ఎస్సే గారు మా సిబ్బంది అంతా కలిపి ఇక్కడ ఉన్నటువంటి యూత్ అందరితో కూడా సైకిల్ ర్యాలీ నిర్వహించడం జరిగింది ఈ సందర్భంగా మన ప్రభుత్వ ప్రభుత్వాల తర్వాత ప్రకారం ఒక ఈ డ్రగ్స్ నియంత్రణ కోసం ఏర్పాటు చేసినటువంటి ఏదైతే ఈగిల్ ఉందో వన్ నైన్ సెవెన్ టూ టోల్ ఫ్రీ నెంబర్ ఉందో ఆ టోల్ ఫ్రీ నెంబర్ ద్వారా ఎక్కడైనా ఎవరైనా ఏ టైంలోనైనా డ్రగ్స్ అందిన డ్రగ్స్ వాడినా ఇమీడియట్ గా ఎవరైనా తెలియపరిస్తే కనుక అటువంటి వ్యక్తుల మీద కఠిన చర్యలు అదే అదేవిధంగా సమాచారం ఇచ్చినటువంటి ఎవరైతే ఉంటారో వాళ్ళ యొక్క ఇన్ఫర్మేషన్ కూడా సీక్రెట్ గా ఉంచడం జరుగుతుంది కాబట్టి దయచేసి ఈ మీ పిల్లలందరూ కూడా ఏ విధంగా ఉంటున్నారు ఎవరితో మాట్లాడుతున్నారు వాళ్ళు ప్రవర్తన ఏ రకంగా ప్రతి ఒక్క తల్లిదండ్రులు కూడా చూసుకొని మన యొక్క రాష్ట్రాన్ని డ్రగ్స్ రహిత రాష్ట్రంగా తీర్చిదిద్దాల తీర్చిదిద్దాలని మేము అందరం కోరుకుంటున్నాం థ్యాంక్ కాకినాడ ఎస్పీ గారు శ్రీ బిందు మాధవ్ గారి ఉత్తర్వుల ప్రకారము మరియు మా ఎస్డిపిఓ పెద్దాపురం శ్రీహరిరాజు గారు ఆదేశాల ప్రకారం మరియు సీఐసీ శ్రీ గారు పెత్తిపాడు సర్కిల్ సీఏ గారు అయిన గారు ఆదేశాల ప్రకారం ఈ రోజు ఆ ప్రత్తిపాడి పోలీస్ స్టేషన్ లో ఆ డ్రగ్స్ వద్దు బ్రో సైకిల్ బ్రో అని నినాదాలతో ఈ రోజు సైకిల్ తొక్కడం అయిందండి అంటే ఏం యువత ఈ మధ్య కాలంలో ఆ ఎక్కువగా డ్రగ్స్ కి గాంజాకి ఎడిక్ట్ అవుతున్నారు సో వాళ్ళని ఉద్దేశించి వాళ్ళకి అవేర్నెస్ కల్పించడం కోసం అని చెప్పి ఈ రోజు మేము ఈ సైకిల్ ర్యాలీ ఒకటి కండక్ట్ చేసాము దీంట్లో యువత అందరూ కూడా పార్టిసిపేట్ చేశారు అంటే ఏం కాదండి మనము హెల్త్ పరంగా శారీరకంగా దృఢంగా ఉంటే ఏదైనా సాధించగలము అట్లానే ఈ మధ్యకాలంలో ఎక్కువగా యువత దీనికి బానిసైపోయారు కాబట్టి వాళ్ళకి అవేర్నెస్ కలిగించడం కోసం అని మేము రెగ్యులర్ గా కూడా స్కూల్స్ కి వెళ్లి కాలేజెస్ కి వెళ్లి యువత ఎవరైతే ఎయిత్ క్లాస్ నుంచి ఇంటర్మీడియట్ డిగ్రీ వరకు చదువుతున్న పిల్లలందరికీ కూడా అవేర్నెస్ కల్పించడం జరుగుతుంది దీనిపై మా ఎస్పీ గారు ఈగల్ క్లబ్ అని చెప్పేసి ఒకటి ఏర్పాటు చేశారు ఆ ఈగల్ క్లబ్ వాళ్ళు కూడా ప్రతి స్కూల్ కి కాలేజీకి వెళ్లి వాళ్ళకి డ్రగ్స్ మీద ఏ విధంగా వాళ్ళకి దాని యొక్క పరిణామాలు ఏ విధంగా ఎదుర్కొంటారు దాంట్లో కేసు ఇన్వాల్వ్ అయితే ఏ విధంగా ఉంటది అని అన్ని వివరించడం జరుగుతుందండి ఇది ఎన్డిపిఎస్ ఎవరైతే డ్రగ్స్ కలిగి ఉన్నా గానీ డ్రగ్స్ అమ్మినా గానీ డ్రగ్స్ రవాణా చేసినా గానీ గాంజా గానీ డ్రగ్స్ కానీ రెండు గానీ చేస్తే కనుక ట్వంటీ ఇయర్స్ వరకు కూడా దీని యొక్క ఇంట్రెజన్మెంట్ ఉంటదండి సో ఎన్డిపిఎస్ యాక్ట్ ద్వారా వీళ్ళని శిక్షించడం జరుగుతుంది సో ప్రతి ఒక్కరికి కూడా మేమిచ్చే మా పోలీస్ ద్వారా గానీ మీకు ఇచ్చే నినాదం ఏంటంటే ప్రతి ఒక్కరు కూడా డ్రగ్స్ రహిత రాష్ట్రంగా తీర్చిదిద్దాలని ఎవరు కూడా ఇటువంటి ఎడిట్ అయితే కనుక వాళ్ళ యొక్క లైఫ్ స్టాయిల్ అని చెప్పి మేము అందరికీ ఇలా చెప్పడం జరుగుతుంది ఈ రోజు ఆ ఉద్దేశం ఇదేనండి థ్యాంక్ యూ థ్యాంక్ యూ వెరీ మచ్